హై ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కొలువులే కొలువులు, కొత్త ఏడాదిలో 50,000కు పైగా ఉద్యోగ నియామకాలకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నదనేసి ఇవ్వడం జరిగింది. సో విషయానికి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. 2026 జనవరి నుంచి ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో దీంట్లో పాలిటీ ఆల్రెడీ 12 క్లాసెస్ కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ మిగతా క్లాసెస్ కూడా కంప్లీట్ చేస్తున్నాము. History, geography, economics, reasoning, current affairs ఇవన్నీ కూడా చెప్తాము. అదేవిధంగా అర్థమెటిక్ ఎస్ఐ కానిస్టేబుల్ యూస్ఫుల్ అయ్యే విధంగా ఇవి కూడా చెప్తాము. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా జాయిన్ అవ్వండి, అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి సార్. సో ఇక చూసుకున్నట్లయితే కొత్త ఏడాదిలో దాదాపుగా 50,000కు పైగా ఉద్యోగ నియామకాలు వచ్చే అవకాశం ఉన్నది. పదవి విరమణలతో భారీగా ఖాళీలు పెరిగిన కేడర్ స్ట్రెంత్, అవసరమైన పోస్టుల విస్తృతి అనేసి ఇవ్వడం జరిగింది. కొత్త ఏడాదిలో నిరుద్యోగుల ఆశలకు సరికొత్త రెక్కలు తొడిగేలా ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తుందనేసి, మరి ఈసారి మాత్రం సరికొత్తగా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి శాఖల వారీగా ఇక్కడ ఖాళీలతో నివేదిక రూపొందిస్తుందనేసి, తాజాగా రిటైర్మెంట్ పెరగడంతో ఏర్పడినటువంటి ఖాళీలను పదోన్నతులతో పాటుగా నేరుగా నోటిఫికేషన్లు నియమించకున్నటువంటి యాక్షన్ ప్లాన్ను ఇక్కడ చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే దాదాపు కూడా ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే గ్రూప్ 1 సంబంధించినటువంటి పోస్టులు ఎస్పెషల్లీ దాదాపుగా సంక్రాంతి తర్వాత దాదాపుగా 270 వరకు పోస్టులు వస్తాయనేసి రీసెంట్గా మనకు తెలుస్తున్నటువంటి విషయం. అయితే ఇక్కడ కొత్తగా మరి నిన్న ప్రకటించినటువంటి దాదాపు 14,000 పోలీసు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇవన్నీ పోస్టులు కూడా మనకు ఈ సంక్రాంతి తర్వాత వచ్చే నోటిఫికేషన్ అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అటు డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు విద్యుత్ శాఖలో కూడా ఈసారిగా భారీగా నోటిఫికేషన్స్ను మనం చూడబోతున్నాము. గతంలో లేని విధంగా ఈసారి మాత్రము విద్యుత్ శాఖలో దాదాపుగా 5 నుంచి 7 వేల వరకు కూడా ఈ యొక్క నోటిఫికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఫిబ్రవరిలో ఈ పోస్టులు, ఈ నోటిఫికేషన్లు జనవరి లేదా ఫిబ్రవరిలో రిలీజ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. దాదాపుగా 50,000కు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి ప్రభుత్వం అయితే ఈ యొక్క కసరత్తు చేస్తుంది. నిరుద్యోగులకు ఊరటనిచ్చేటటువంటి కసరత్తు, ఇప్పటికే క్లారిటీ, మరింత స్పీడ్గా నియామకాలు, ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీ రిజర్వేషన్పై స్పష్టత రావడంతో ఈ నిర్ణయాన్ని కేంద్రంగా చేసుకొని రోస్టర్ పాయింట్లను ఫిక్స్ చేసి నియామక ప్రక్రియలను మళ్ళీ ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్ రూపొందించనున్నారు. వచ్చే ఏడాదిలో ఆరంభంలోనే తొలి విడతగా ఇక్కడ చూడవచ్చు 2 పెద్ద నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉన్నది అనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖ ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్లు విడుదల చేయాలనేసి ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది. దాదాపుగా ఇక్కడ 14,000కు సంబంధించినటువంటి Constable and SI, SI and constable సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా దాదాపుగా చూసుకున్నట్లయితే గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలు మనకు ఎంత వస్తున్నాయి అంటే దాదాపుగా 2000 నుంచి మరి 3000 మధ్య గ్రూప్స్ ఉద్యోగాలే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇక గ్రూప్ 4లో మాత్రము దాదాపుగా 8000 దాకా, సుమారుగా 8000 వరకు కూడా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. గ్రూప్ 1 గ్రూప్ 2లో 1200 పోస్టులు అనుకున్నా కూడా గ్రూప్ 1లో 270 నుంచి 300 పోస్టులు, గ్రూప్ 3లో దాదాపుగా 1500 నుంచి 2000 మధ్య ఖాళీలు ఉండే అవకాశం కూడా ఎక్కువగా కనపడుతుంది. దాంతోపాటు సిడిపిఓ, అదేవిధంగా ఈఓ, తర్వాత మనకు మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలను కూడా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది. ఏది ఏదైనా సరే నోటిఫికేషన్స్ ఇచ్చే ప్రయత్నంలో తెలంగాణలో మరి ఒకసారి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రక్రియ అయితే కొనసాగుతుంది. సో గతంలో లేని విధంగా ఈసారి మాత్రం అయితే భారీగా కొలువులు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.